Jatadhara cinema వరస్ట్, అస్సలు బాగలేదు, పరమ చెత్త సినిమా అంటూ తెలుగు సినీ వెబ్సైట్లు రివ్యూలు ఇస్తున్నాయి. తెలుగు 360 వెబ్సైట్ అయితే 0.5 స్టార్స్ రేటింగ్ ఇచ్చింది. హాహాకారాలు ఆర్తనాదాలు అనే ట్యాగ్ లైన్ను కూడా ఈ సినిమాకు ఇచ్చేసింది. ఇక గ్రేటర్ ఆంధ్ర వెబ్సైట్ అయితే 1.5 స్టార్స్ రేటింగ్ను ఈ సినిమాకి ఇచ్చింది. జటాధర ఇదేం బాధరా అన్న కామెంట్ను కూడా చేశారు. చాలా వరకు సినీ వెబ్సైట్లు రివ్యూలను ఇచ్చే పేజీలు సైతం జటాధర సినిమాకు నెగిటివ్ రివ్యూలనే ఇచ్చారు. కానీ ఈ సినిమా చాలా బాగుందని, అద్భుతంగా ఉందంటూ హిందీ మీడియా రివ్యూలను ఇప్పటికే ఇచ్చేసింది. విడుదలకు ముందే నార్త్లో ప్రివ్యూలు వేస్తే అక్కడ మీడియా జనాలు ఈ సినిమాను బాగా మోస్తున్నారు. వాళ్ళు ఏ రేంజ్లో రివ్యూలను ఇచ్చారో చూడండి అంటూ ఓ ప్రత్యేక పోస్టర్తో jatadhara సినిమా టీం అయితే ప్రచారం కూడా చేసుకుంటోంది. హిందీ మీడియా ఏమో బాగుందని అంటుంది, మన తెలుగు మీడియానేమో టార్చర్ రా బాబు అంటుంది. మరి ఈ రెండు వర్షన్లలో ఎవరు చెప్పేది నిజం? jatadhara సినిమా నిజంగానే బాగోలేదా? మరీ వరస్ట్గా ఉందా? అస్సలు చూడలేమా? ఎవరు చెప్పేది నిజం అన్నది ఈ రివ్యూలో చెప్పుకుందాం. ఈ సినిమా కథ ఏంటన్నది క్లుప్తంగా చెప్పుకుందాం. ఒకప్పుడు జనాల దగ్గర కుప్పలు తెప్పలుగా ధనం ఉండేదట. ఆ ధనాన్ని దోపిడి దొంగలు దోచుకుంటూ ఉండేవారట. ఆ దోపిడి దొంగల పాలిట నుంచి ధనాన్ని కాపాడుకునేందుకు మంత్రబంధనం వేసి ఓ ధన పిశాచిని కాపలాగా పెట్టారట. జనాలంతా తమ దగ్గర ఉన్న డబ్బును, నగలను, వజ్ర వైడూర్యాలను లంకె బిందెల్లో పెట్టి మరీ భూమిలో కప్పెట్టి ఆ సంపదకు కాపలాగా ధన పిశాచిని ఉంచారట. ఎవరైనా ఆ డబ్బు కోసం ఆశపడి తవ్వి తీసేందుకు ప్రయత్నిస్తే ఆ ధనపిశాచి వాళ్ళను చంపేస్తుందట. ఒకవేళ ఆ డబ్బును కనుక దక్కించుకోవాలంటే మంత్ర పూజలు చేసి ఆ ధనపిశాచి అడిగినవన్నీ చేసి ఇస్తే అప్పుడు ఆ ధనపిశాచి శాంతించి కోరినంత ధనం ఇస్తుందన్నది మన పూర్వీకులు చెప్పే కథల్లో ఓ కథ. నిజానికి ఇలాంటి కథలు దక్షిణాదిలో కంటే కూడా ఉత్తరాదిలోనే ఎక్కువగా ప్రాచుర్యంలో ఉన్నాయి. ఆ కథకు సంబంధించిన లైన్ని తీసుకుని ఓ కుటుంబాన్ని ఆ కథలో ఇరికించి ఆ కుటుంబంలోనే హీరోను కూడా పుట్టించి మధ్యలో దైవభక్తిని కూడా జోడించి అడ్వెంచరస్ డివోషనల్ థ్రిల్లర్ సినిమాగా ఈ jatadhara సినిమాను తెరకెక్కించాలని చూశారు. jatadhara అనే పేరును చూసి, హీరో చేతిలో ఉన్న త్రిశూలాన్ని చూసి, ఈ సినిమా పోస్టర్లలో హీరో బ్యాక్గ్రౌండ్లో కనిపించే శివుడి పోస్టర్లను చూసి వారవ్వా అదిరిపోయే బొమ్మ లోడింగ్ అని ఫీల్ అయిన వాళ్ళే ఎక్కువ. నేను కూడా అదే అంచనాలతో ఈ సినిమాకు వెళ్ళాను. సినిమా స్టార్టింగ్ సీన్లోనే ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ ఉంటుంది. ఓ మహిళకు పదే పదే ఓ కల రావటం, ఆ కలలో ధనపిశాచి కనిపించడం, ఏంటా అని భయంతో ఓ పూజారిని పిలిపించి శాంతి పూజలు చేయించడం వంటి సీన్లు వస్తాయి. ఓ 10 నిమిషాల పాటు ఆ ఎపిసోడ్ నడుస్తుంది. ఆ తర్వాత ఆ ఎపిసోడ్ను మధ్యలోనే వదిలిపెట్టి కథ ప్రజెంట్కు వచ్చి పడుతుంది. హీరో గారి ఎంట్రీ, గోస్ట్ హంటర్గా హీరో ఎందుకు మారాల్సి వచ్చిందన్న కథనాలు వస్తాయి. దయ్యాలు లేవు అని నిరూపించడమే ఈ సినిమాలోని హీరో గారి టార్గెట్. కార్తికేయ 2 సినిమాలోని నిఖిల్ పాత్రను పోలి ఉన్నా కాస్తో కోస్తో ఈ సినిమా బాగుండేది. కాసేపు గుళ్ళు గోపురాలు తిరుగుతూ ఉంటాడు, పూజలు చేస్తుంటాడు, చేతులకు తాయెత్తులు కట్టుకుంటాడు. ఇన్ని చేస్తూనే నాకు దయ్యాలంటే నమ్మకం లేదంటాడు. పాడుబడిన బంగ్లాల్లోకి దూరిమరీ గోస్ట్ హంటింగ్ చేస్తుంటాడు. ఇలాంటి గోస్ట్ హంటింగ్ సీన్లలో హీరో పక్కనే పక్కాగా ఓ కమెడియన్ ఉంటాడు కదా. ఈ సినిమాలోనూ హీరో గారి పక్కన భయపడుతున్నట్టుగా నటించి మనల్ని నవ్వించడానికే ఓ కమెడియన్ను పెట్టారు.
గోస్ట్ హంటింగ్ సీన్లు వచ్చినప్పుడు భయం కాదు కదా, కనీసం కామెడీ కూడా పండక తెర మీద ఏం జరుగుతుందో అర్థం కాక ఓ బ్లాంక్ ఫేస్తో ప్రేక్షకులు ఉంటారు. ఫస్ట్ హాఫ్ అంతా నీరసంగా సాగిపోతూ ఉంటుంది. ఓ ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ ఉండదు, ఓ కామెడీ సీన్ ఉండదు, హీరోయిన్తో వచ్చే లవ్ ట్రాక్ ఆసక్తిగా ఉండదు. వాళ్ళ మధ్య ఎందుకు ఎలా ప్రేమ పుట్టిందో కూడా జనాలకు అర్థం కాదు. మాటి మాటికి హీరో గారు పాడుబడిన బంగ్లాల్లోకి వెళ్ళడం, ఇదిగో దయ్యం ఇక్కడ లేదంటూ పిచ్చి పిచ్చి మిషన్లలో సిగ్నల్స్ను చూపిస్తూ ఉండటం హీరోకు అదే పని. నిజానికి కనీసం ఒక్క చోట అయినా హీరోకు ఎదురుదెబ్బ తగలడమో షాకింగ్ ట్విస్ట్ రావటమో జరిగి ఉంటే ఆడియన్స్లో క్యూరియాసిటీ ఉండేది. ఇంటర్వెల్ సీన్ వరకు కూడా ఆ సినిమాను సాగదీసి సాగదీసి ప్రేక్షకులను చావగొట్టేశారు. ఇంటర్వెల్లో ఓ చిన్నపాటి ట్విస్ట్ అంటూ ఓ సీన్ను చూపించారులే కానీ అదేమంతగా ఎంగేజింగ్గా ఉండదు. ఇక సెకండ్ హాఫ్ మొదలు కాగానే హీరో గారి ఫ్లాష్ బ్యాక్ సీన్లు, ఆ ధనపిచాచి సీన్లు పదే పదే వచ్చి పడతాయి. నిజానికి సినిమాల్లో పిశాచాలు, దయ్యాలు, భూతాలు కనిపిస్తున్నాయంటేనే థియేటర్లో కూర్చున్న జనాలకు దడ పుట్టాలి. ఎటు నుంచి దెయ్యం వస్తుందో తెలియక బెక్క చచ్చిపోయి దయ్యం కనిపించగానే షాక్కు గురవాలి. ఇలాంటి హర్రర్ సినిమాలకు జనాలు వెళ్ళేది ఆ ఎక్స్పీరియన్స్ కోసమే కదా. పోనీ దయ్యం సీన్లతో కామెడీ అయినా తెప్పించినా ఈ సినిమా రిజల్ట్ వేరుగా ఉండేది. కానీ పదే పదే ధనపిచాచి అంటూ ఓ భారీ ఆకారం తెర మీద కనిపిస్తుంది. దగదగ మెరిసే చీరలో, ఒంటి నిండా భారీ నగలతో, ఆభరణాలతో, ఓ చేతిలో కత్తితో, మరో చేతిలో రక్తం నిండి ఉన్న చెప్పతో, ఒంటి చుట్టూ పురెలతో సోనాక్షి సిన్హాను చూసి భయం కలగకపోగా ఏదో గోల్డ్ షాపుకు ప్రచారం చేస్తున్న మోడల్లా కనిపిస్తుంది. ఆ ఆకారంలో ఉండి సోనాక్షి సిన్హా చేసే పనేంటయ్యా అంటే నోరు పెద్దగా చేసి పదే పదే అరుస్తూ ఉండటం, నాలుకను బయటకు చాపి లాలాలాలా అంటూ అరుస్తూ ఉండటం, ఒళ్ళు కదల్చకుండా పెద్దగా కష్టపడకుండా కత్తిని అటు ఇటు తిప్పుతూ ఉండటం, మరో చేతిలో ఉన్న మట్టి చెప్పను తీసుకుని రక్తం తాగుతున్నట్టుగా ఫోజులు ఇవ్వటం, బిల్డప్లు ఇవ్వటం, కళ్ళు పెద్దగా చేసి భయపెట్టినట్టుగా ఎక్స్ప్రెషన్స్ ఇస్తుండటం. అంతే ఈ సినిమాలోని ధనపిచాచి పాత్రలో కనిపించిన సోనాక్షి సిన్హా చేసిన యాక్టింగ్ ఇంతే. తెర మీద ఆమె పాత్ర వచ్చినప్పుడల్లా చిరాకు పుట్టడం ఖాయం. మనకు ఎలాగో భయం పుట్టదు, అరే హీరోని ఏమైనా చేస్తుందేమో అన్న భయం కూడా మనకు కలగదు. అంత నీరసంగా నిస్సారంగా కథలో పసలేకుండా సీన్లు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. తెర మీద ఏం జరుగుతున్నా కూడా ఆడియన్స్లో రియాక్షన్ ఉండదు. బడబడమంటూ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వస్తూ ఉంటుందిలే కానీ సీన్లలో పసలైనప్పుడు ఎంత బిజీ ఉన్నా ఏం లాభం చెప్పండి. పుట్టినప్పటి నుంచే హీరోపై ఆ ధనపిచాచి ఆశ పెట్టుకుంటుందట. హీరోను చంపి మరీ అతడి రక్తాన్ని తాగాలని ఫిక్స్ అయిందట. కానీ ఆ హీరోకు రక్షణగా చనిపోయిన అతడి తల్లిదండ్రులు కాపలాగా ఉన్నారట. అందుకే 25 ఏళ్లుగా హీరో ప్రాణాలతో బ్రతుకుతూ ఉన్నాడట. 25 ఏళ్ల తర్వాత ఇప్పుడు హీరో గారి అమ్మా నాన్నల ఆత్మలు కూడా వీక్ అయిపోయాయట. ఏం చేయాలన్నా నువ్వే శివయ్యను నమ్ముకో అంటూ పూజారి పాత్రలోని శుభలేఖ సుధాకర్ చెప్తుంటే మన చెవుల్లో సీసం పోసిన ఫీలింగ్ కలుగుతుంది. ఏం కథలు చెప్తున్నావయ్యా, అసలు ఈ కథను రాసిన వ్యక్తి ఎవరో ఒక్కసారి చూపించండి అయ్యా అన్న డైలాగులు మన మనసులో నుంచి రావటం ఖాయం. అంత వరస్ట్గా ఈ సినిమా స్క్రీన్ ప్లే ఉంటుంది. అంతేకాదండోయ్, కార్తికేయ 2 సినిమాలోని ప్రీ క్లైమాక్స్లో కృష్ణుడి గురించి అనుపమ్ ఖేర్ గారు చెప్పే డైలాగులు, ఎలివేషన్ డైలాగులు ఉన్నాయి కదా, ఆ డైలాగులు, ఆ సీన్ కార్తికేయ 2 సినిమాకే హైలైట్గా నిలిచాయి కదా. వాళ్ళు కృష్ణుడి గురించి ఎలివేషన్లు ఇస్తే మనం ఈ సినిమాలో శివయ్య గురించి ఎలివేషన్లు ఇద్దామంటూ పని కట్టుకుని మరీ రాసిన డైలాగులు వింటుంటే గూప్స్ బంప్స్ రాకపోగా మక్కీకి మక్కీగా కాపీ కొట్టాల్సిన అవసరం ఉందా అని అనిపిస్తుంటుంది. ఈ సినిమాలోని hero character worst, heroine character పరమ వరస్ట్. హీరో ఏదో కంపెనీలో పనిచేస్తూ ఉంటాడు, రాత్రులు మాత్రం దొంగల పాడుబడిన బంగ్లాల్లోకి దూరుతూ ఉంటాడు. పోనీ అలా బంగ్లాల్లోకి దూరటం వల్ల ఏమైనా లాభం కలిగిందా అంటే అది లేదు. ఇక హీరోయిన్ క్యారెక్టర్ అయితే కేవలం 1-2 పాటల కోసమే వచ్చినట్టు ఉంటుంది. సెకండ్ హాఫ్లో అయితే అసలు హీరోయిన్కు ప్రియారిటీనే లేదు. ఇంకా చెప్పాలంటే ఈ సినిమాలో హీరోయిన్ అవసరమే లేదు. ఆమె పాత్రను అనవసరంగా పెట్టారనిపిస్తుంది. ఆమె క్యారెక్టర్ను లేపేసినా సరే సినిమా నిడివి కాస్త తగ్గేది, ప్రేక్షకులకు కూడా కాస్త కూస్తో తలనొప్పి తగ్గేది. హనుమాన్, మిరాయ్, కల్కి సినిమాల క్లైమాక్స్లు ఏంటో మీకు తెలుసు కదా. క్లైమాక్స్లో డివోషనల్ యాంగిల్ను టచ్ చేసి వదిలితే చాలు, ఏదో రకంగా స్క్రీన్లో మ్యాజిక్ చేసి మరీ సినిమా ఆఖరిలో దేవుడిని తెర మీద చూపిస్తే చాలు, బొమ్మ బ్లాక్ బాస్టర్ హిట్ అవటం ఖాయమన్న అపోహలోనే ఈ సినిమా దర్శకులు ఇంకా ఉన్నారనుకుంటా. నిజమే, ఆ సినిమాలు హిట్ అయ్యాయి, కానీ కేవలం క్లైమాక్స్ వల్ల మాత్రమే కాదు, అంతవరకు జరిగిన సినిమా కథలో కూడా పస ఉండటం వల్ల, లాజికల్గా క్లైమాక్స్ సీన్లకు అంతవరకు జరిగిన కథలకు లింక్ సరిగా కుదరటం వల్ల ఆ సినిమాలు హిట్ అయ్యాయి. ప్రేక్షకులకు కూడా సరికొత్త ఎక్స్పీరియన్స్ను ఇచ్చాయి. ఈ jatadhara సినిమాలోనూ సేమ్ టు సేమ్ అదే ప్యాటర్న్లో క్లైమాక్స్ సీన్ను చిత్రీకరించారు. ఈ సినిమాలోని క్లైమాక్స్లో శివయ్య సాక్షాత్కరిస్తాడు. హిమాలయాల్లోకి వెళ్ళి మరీ మన హీరో ఆ శివుడి దర్శనం చేసుకుంటాడు. ఆ శివయ్యను చూడగానే మన హీరో శివతాండవం చేసేస్తాడు. ఆ శివుడు కూడా నందీశ్వరుడి మీద కూర్చుని వీర విహారం చేస్తాడు. తెర మీద మన హీరో గారు శివతాండవం చేస్తున్నా, కాదు కాదు రుద్రతాండవం చేస్తున్నా సరే నాకైతే ఏ ఫీలింగ్ కలగలేదు. భక్తి భావం అయితే నాకు అస్సలు రాలేదు. పాపం ఈ సినిమాను చేస్తానని ఒప్పుకున్న పాపానికి హీరో sudheer babu ఇంతలా కష్టపడాల్సి వస్తుంది. ఫ్లాప్ అవుతుందని తెలిసినా సరే రెమ్యునరేషన్ తీసుకున్న పాపానికి దర్శకులు చెప్పిందలా చేయాల్సి వస్తుంది. mahesh babu బావగారికి ఇంతటి కష్టం వచ్చి పడిందేంటని sudheer babu గారి పైన నాకే జాలేసింది. అభిషేక్ జైస్వాల్, వెంకట్ కళ్యాణ్లు ఈ సినిమాకు దర్శకులట. ఉమేష్ కుమార్ బన్సల్, శివిన్ నారంగ్, అరుణ్ అగర్వాల్లు ఈ సినిమాకు నిర్మాతలట. ఈ పేర్లను వింటుంటేనే ఓ క్లారిటీ వస్తుంది కదా, తెలుగు సినీ ఇండస్ట్రీతో వీళ్లకు అస్సలు సంబంధం లేదని తెలుస్తోంది కదా. అలాంటి వీళ్ళు ఏరికోరి మరి సుధీర్ బాబుని హీరోగా పెట్టి ఈ jatadhara అనే సినిమాను తెరకెక్కించారు. హిందీలో తీసి పనిలో పనిగా తెలుగులో కూడా డబ్ చేసి మన ముఖాన పారేశారు. తెలుగు నటులు ఎవరూ లేకపోతే బాగోదు కదా అని చెప్పి ఓ నలుగురైదుగురు తెలుగు యాక్టర్లను కూడా ఈ సినిమాలోకి తీసుకున్నారు. అయినా సరే కథలో పసలేకపోవడం, కనీసం ఎంగేజింగ్గా కూడా లేకపోవడం వల్ల థియేటర్లోకి వచ్చిన జనాలు అడ్డంగా బుక్ అయిపోయారు. sudheer babu గారు సినీ ఇండస్ట్రీలోకి వచ్చి దాదాపుగా 15 ఏళ్లు పూర్తవుతోంది. ఈ 15 సంవత్సరాల్లో 20కి పైగా సినిమాల్లో sudheer babu హీరోగా నటించాడు. 2013 సంవత్సరంలో వచ్చిన ప్రేమ కథా చిత్రం, 2018 సంవత్సరంలో వచ్చిన సమ్మోహనం అనే సినిమాలు తప్ప sudheer babu గారి కెరీర్లో చెప్పుకోదగ్గ సినిమాలు ఏమీ లేవు. ఒకదాని తర్వాత మరొకటి అంటూ వరుసగా సినిమాలు తీస్తూనే ఉన్నాడు. అవి కాస్త యావరేజ్లు, ఫ్లాపులు, అటర్ ఫ్లాపులు, డిజాస్టర్లుగా మిగిలిపోతూనే ఉన్నాయి. అయినా సరే sudheer babu గారు మాత్రం ఓ యజ్ఞంలాగా ప్రతి ఏటా ఒకటో రెండో సినిమాల్లో నటిస్తూనే ఉన్నాడు. ఇప్పుడు తీసిన jatadhara సినిమాతో మరో ఫ్లాప్ సినిమా ఆయన ఖాతాలోకి చేరిపోయింది. కాదు కాదు, అటర్ ఫ్లాప్ సినిమా ఆయన ఖాతాలోకి చేరిపోయింది. ఇలాంటి చెత్త కథలతో సినిమాలు తీస్తూ పోతూ ఆయన ఇమేజ్ను ఆయనే చెడగొట్టుకుంటున్నారన్నది నా వ్యక్తిగత అభిప్రాయం. ఈ jatadhara సినిమా అన్నది ఆయన కెరీర్లోనే వరస్ట్ సినిమా అని చెప్పుకోవచ్చు. హిందీలో మీడియా జనాలు ఈ సినిమా బాగుందని రివ్యూలు ఇచ్చి ఉండవచ్చు కాక, కానీ హిందీ జనాలు, హిందీ సాధారణ ప్రేక్షకులు ఈ సినిమాను ఆదరిస్తారని మాత్రం అనుకోలేము. ఫేక్ రివ్యూలను ఇచ్చి మరీ ఓ చెత్త సినిమాను పైకి లేపాలని చేసిన ప్రయత్నమే హిందీ మీడియా రివ్యూలు అన్నది నా ఒపీనియన్. ఇదండి jatadhara సినిమా review. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.